పట్టణంలోని సర్వే నెంబర్ నూట ముప్పైలో గురువారం రెవెన్యూ అధికారులు సర్వే చేపట్టారు. పట్టణంలోని సర్వే నెంబర్ నూట ముప్పైలో ముప్పై ఆరు గుంటల ప్రభుత్వ భూమి కబ్జా చేసిన కబ్జాదారులపై చర్యలు తీసుకుని భూమిని స్వాధీనం చేసుకోవాలని పట్టణానికి చెందిన మాజీ కౌన్సిలర్ జనసత్తా నాయకులు త్యాగూర్ సూరజ్ సింగ్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ కు ఆధారాలతో సహా ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. పట్టాదారు షేర్భాన్ బాయ్ కబ్జా కాలంలో అబ్దుల్ అజీజ్ ఎప్పుడో పాకిస్తాన్ వెళ్లిపోయారని, ఇట్టి భూమికి మేము వారసులమని తప్పుడు పత్రాలు సృష్టించడం, ఉపయోగించడం జరుగుతుందని ల్యాండ్ గ్రాబర్స్ మొహమ్మద్ అజారార్ అలీ, నిస్సార్ అలీ హక్కు ఉందని మొహమ్మద్ గౌస్ ఇతరులు వీరిద్దరూ కలిసి ప్రభుత్వ భూమిని కాజేయడానికి మోసపూరితముగా ప్రయత్నించారని, వీరిపైన మరియు కొనుగోలుదారులపై క్రిమినల్ చర్యలు చేపట్టాలని, వెంటనే ఇట్టి భూమిని స్వాధీనపరచుకోవాలని ఫిర్యాదు చేశారు. ఇందులో భాగంగా గురువారం రెవెన్యూ అధికారులు సర్వేను చేపట్టారు. సర్వే అనంతరం నివేదికను అధికారులకు అందించిన తర్వాత చర్యలు ఉంటాయని అన్నారు.
ఇప్పుడు ఈ పాయింట్ ఇక్కడ పెట్టేసాం. ఈ పాయింట్ నుండి మళ్ళీ కిందికి పోయి ఇట్లా వస్తుంది. ఈ షేప్ అనేది ఎల్ షేపే ఉంటుంది. One twenty nine L shape మాత్రమే ఉంటుంది.
तो साहब क्या बोल रहे हैं, ये है ना अभी पॉइंट ऐसा ऊपर का रहा बोल रहे, थोड़ा क्रॉस ऐसा स्ट्रेट नहीं है बोल रहे साहब, ऐसा क्रॉस आ रहा बोल के बता रहे आपको। हाँ, थोड़ा इसलिए वहां से लगा है ना, अभी वहाँ लगा है देखो वैसा।
यहाँ से तो अपना तो हो गया ना सब, अंदर का हो अंदर का हो गया ना
ये मैं
ఈ పాయింట్ తీసుకు.
अपना बाहर।
అటువంటి అనుమతులు ఏమి ఇవ్వలేదు. ప్రైవేటు ప్లేస్లలో ప్రైవేట్ వాళ్ళు రోడ్ వేసుకుంటున్నట్టు చూస్తున్నాం మేము కూడా, కానీ అంత తప్ప అటువంటి అనుమతులు ఏమి ఇవ్వలేదు. అటువంటి ఇల్లీగల్ లేఅవుట్స్ చేయడానికి కూడా ప్రొవిజన్ లేదు. చేసినా రిజిస్ట్రేషన్స్ కావు. ఒకవేళ ఇల్లీగల్గా రిజిస్ట్రేషన్ చేసినా దాన్ని మేము పర్మిషన్ ఇవ్వడానికి కూడా రాదు. కాబట్టి అటువంటివి ఏమీ ఛాన్స్ అయితే ఇవ్వము, చేయడానికి వీల్లేదు. ఇక అది బయట ట్రాన్సాక్షన్ ఏం జరుగుతుంది మార్కెట్లో, బజార్లో పోయి మేమైతే అబ్జర్వ్ చేయలేము. కానీ మా విషయానికి వస్తే మాత్రం ఇల్లీగల్ లేఅవుట్ చేయడానికి వీల్లేదు. చేసిన రిజిస్ట్రేషన్లు అయితే చేయరు. వాళ్ళు ఇల్లీగల్గా రిజిస్ట్రేషన్ చేసినా పర్మిషన్స్ అయితే ఇవ్వం, అది మాత్రం షూర్. పోలీసులకు వచ్చింది రోడ్ వేస్తున్నారు ఇట్లా అని మేము కూడా మనుషులను పంపించాం. పంపిస్తే నేను ప్రైవేట్ రోడ్ వేసుకుంటున్నాము కానీ లేఅవుట్ ఇట్లా అటువంటిది ఏం లేదు, మేము మా ల్యాండ్లోనే ప్రైవేట్ రోడ్ మా సొంతంగా రోడ్ వేసుకుంటున్నాం అన్నట్లు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. అంతకు తప్ప మిగతా విషయం అయితే వెంచర్ చేస్తే కంపల్సరీ అడ్డుకుంటాం. కంపల్సరీ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కూడా లెటర్ ఇస్తాము, అటువంటివి రిజిస్ట్రేషన్ చేయొద్దని కూడా. సర్వే నెంబరు మీరు చెప్తున్నట్టుగా వన్ ట్వంటీ నైన్ వన్ థర్టీలో ఒకవేళ అట్లా జరిగితే మాత్రం కంపల్సరీ ఆబ్జెక్షన్ చేస్తాము. కంపల్సరీ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో కూడా పిటిషన్ ఇచ్చేసి రిజిస్ట్రేషన్ స్టాప్ చేస్తాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.